హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా చిన్న పాప పుట్టినరోజు. వాళ్ళ అమ్మని, అమ్మ ఈరోజు ఏదైనా స్పెషల్ చెయ్యమ్మా అనేసరికి వాళ్ళమ్మ ఏం చేద్దామని ఆలోచించి పన్నీరు బిర్యానీ చేసింది. పర్లేదు, బాగా టేస్ట్గానే ఉంది. బిర్యానీ అయితే రెడీ అయింది. ఇంకా ఈలోపు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కేక్ కటింగ్ టైం అవుతుందని వచ్చారు. వచ్చిన తర్వాత కేక్ కటింగ్ మొదలుపెట్టాము. మాకైతే ఈ సంవత్సరం మాత్రం చాలా సంతోషం వేసింది పుట్టినరోజు మాత్రం. ఎందుకంటే మీ అందరితోని share చేసుకుంటున్నా కాబట్టి ఈ వీడియో. యూట్యూబ్ ఇప్పుడిప్పుడే కొత్త స్టార్ట్ చేసాము కదా. ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేసినప్పుడల్లా మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా సంతోషం వేసింది మాకు. కొంతమంది పొద్దున్నుంచి విషెస్ చెప్తూ ఉన్నారు మా పాపకి, వాట్సాప్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో. పర్లేదు, మా పాప కూడా ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు కూడా బాగా సంతోషంగా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పారు. వాళ్ళ అమ్మ గిఫ్ట్ అనుకోకుండా సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇచ్చింది. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొన్ని గిఫ్ట్ తీసుకొచ్చారు. ఇదేదో సర్ప్రైజ్ బాగుంది. వాళ్ళ అక్కయ్య, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి అలా తయారు చేశారు. ఏంటా అని మేము అనుకున్నాము. ట్రై చేసి అది అలా మంట పెట్టి ఓపెన్ చేస్తే బాగుంటుందని అలా ట్రై చేశారు. దాంట్లో ఏం లేదు, పర్లేదు, ఒక సర్ప్రైజ్ అనిపించింది చిన్న పిల్లలకి మాత్రం అది. మా పాప బాగా సంతోషించింది, అసలు ఏముందా అని. చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో మనకు తెలుసుగా ఫ్రెండ్. పర్లేదు, చాలా బాగుంది గిఫ్ట్. కానీ అలా తయారు చేయడం, ఆలోచన రావటం చాలా గొప్ప. ఇదేదో భలే ఇచ్చారే, హ్యాపీ బర్త్డే తులసి అని. వాళ్ళ ఫ్రెండ్స్ రకరకాల గిఫ్ట్లు ఏదో చేసుకొని వచ్చారు. స్కూల్లో నేర్పిస్తూ ఉంటారు పిల్లలకి. ఈసారి మాత్రం బాగా సంతోషించింది మా పాప, చాలా గ్రేట్.